శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 66వ సంచిక december 1952లోని 8వ కథ వదిన గొప్పది. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో సరసాని సంగన్న తమ్ముడు రంగన్న అనేవాడు ఉంటున్నాడు. అతడు రోజు 7 పొలిమేరలు తిరిగి 7 గడ్డిమోపులు తెచ్చివెయ్యంగా, 7 దొడ్ల పశువులు మెయ్యంగా అవిచ్చే పాలను 7 ఊళ్ళ జనం అమ్ముకు జీవిస్తూ వచ్చారు. ఒక రోజున మన రంగన్న గడ్డిమోపులు తెచ్చి ఇంటి దగ్గర పడవేసి, వదినా కాసిన్ని మంచినీళ్ళివ్వు అని అన్నాడు. అందుకు వదిన, ఓ నువ్వు గాంగ తెచ్చినవి మహాలావు మోపు, ముంచుకు తాగవయ్యా అని అన్నది. రంగన్న నిర్ఘాంతపోయాడు. అరే, నేను 7 పొలిమేరలు తిరిగి 7 గడ్డిమోపులు తెస్తే 7 దొడ్ల గేదెలు మెయ్యంగా 7 ఊళ్ళ జనం వాటి పాలను అమ్ముకు జీవిస్తున్నారే, ఇంతగా కష్టపడ్డా నాకు మా వదిన మంచినీళ్ళైనా ఇచ్చింది కాదే అనుకొని తనంతట తనే నీళ్లు ముంచుకు తాగి ఆవిడ వెంట వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక రైతు కాళ్ళు నాగలి మీద మెడ మేడి మీద పెట్టి నవ్వుతూ అరకదున్నుతున్నాడు. రంగన్న చూసి, ఓ రైతా, నేను వెళ్ళటం నీకు ఆశ్చర్యంగా ఉన్నట్టుందే అని అన్నాడు. నువ్వు వెళ్తే నాకేమయ్యా అన్నాడు రైతు కుర్రవాడు. అయితే మరి నువ్వెందుకు నవ్వుతున్నావు అని అడిగాడు రంగన్న. ఏం లేదు, గోల్కొండ దగ్గర వీధి నాటకం వేస్తున్నారు, అక్కడ హాస్యం చూసి నవ్వుతున్నా అన్నాడు రైతు కుర్రవాడు. అయితే నువ్వు చాలా గొప్పవాడి వల్లే ఉన్నావే అన్నాడు రంగన్న. అందుకు రైతు కుర్రవాడు, నేనేం గొప్పలే, ఎక్కడో సరసాని సంగన్న తమ్ముడు రంగన్న చాలా గొప్పవాడంట అని చెప్పాడు. ఓయి నీ ఇల్లు బంగారంగాను, ఆ సరసాని సంగన్న తమ్ముడు రంగయ్యను నేనే నోయ్ అన్నాడు రంగన్న. అయితే నేను నీ వెంట వస్తాను అంటూ రైతు కుర్రవాడు రంగన్న వెంట బయలుదేరాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక మంగలి చిన్నవాడు కనిపించాడు. అతడు kashi thirtham rameshwaram నికి, రామేశ్వర thirtham kashi కి నిద్ర చేయకుండా తీసుకువస్తున్నాడు. రంగన్న ఆ చిన్నవాడిని చూశాడు. ఆ మంగలి చిన్నవాడు చేస్తూ ఉన్న పని కూడా చూశాడు. చూసి, నీవు చాలా గొప్పవాడిలాగా ఉన్నావే అని అన్నాడు. అందుకు ఆ చిన్నవాడు, నేనే పాటి గొప్పవాడిని, ఎక్కడో సరసాని సంగన్న తమ్ముడు రంగన్న ఎంతో గొప్పవాడని అందరూ అనుకుంటారు అని చెప్పాడు. ఆ రంగన్నని నేనే నోయ్ అని చెప్పగా మంగలి చిన్నవాడు రంగన్న వెంట బయలుదేరాడు. ముగ్గురు కలిసి వెళ్తున్నారు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరంలో ఒక ఎరుకల పిన్నవాడు నవ్వుతూ కనిపించాడు. వాడిని చూసి రంగన్న, అబ్బాయి, మేము వెళ్ళటం నీకు కూడా ఆశ్చర్యంగానే ఉందా అని చెప్పి అడిగాడు. అందుకు ఆ ఎరుకల పిన్నవాడు, మీరు పోతే నాకేం అని బదులు చెప్పాడు.
అయితే మరెందుకు నవ్వుతున్నావు అంటూ మళ్ళీ అడిగాడు రంగన్న. ఏం లేదు, నేను 7 నెలల నాడు బాణం వదిలితే అది ఇప్పుడు ఒక పిట్టను చంపి తెస్తున్నది అన్నాడు. అయితే నువ్వు చాలా గొప్పవాడి వల్లే ఉన్నావే అన్నాడు రంగన్న. అప్పుడు ఆ పిన్నవాడు, ఓ దొరా, నేనేం గొప్ప, ఎక్కడనో సరసాని సంగన్న తమ్ముడు రంగన్నున్నాడట, ఆయన చాలా గొప్పవాడంట అని అన్నాడు. ఆ రంగన్నను నేనేనో అబ్బాయి అని చెప్పేసరికి ఆ ఎరుకల పిన్నవాడు కూడా రంగన్న వెంట బయలుదేరాడు. ఇలా నలుగురు వెళ్తూ ఉన్నారు. వారు వెళ్తూ వెళ్తూ ఒక రాజుగారి పట్టణం చేరుకున్నారు. ఆ పట్టణంలో పరిస్థితి ఎలా ఉంది అంటే, పట్టణం ఏలే రాజుకి rachapundu పుట్టింది. నయం చేసిన వాళ్ళకి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యంతో పట్టం కడతాం అంటూ చాటింపించారు. ఈ చాటింపు విని వాళ్ళు నలుగురు ఆలోచించుకున్నారు. ఆలోచించుకునేటంతలో రంగన్న లేచి మంగలి చిన్నవానితో ఇలా అన్నాడు. ఓయి మంగలి చిన్నవాడా, నీవు kashi thirtham rameshwaram నికి, రామేశ్వర thirtham kashi కి తెచ్చేవాడివి కదా, ఇప్పుడు సత్వరంగా వెళ్ళి ఆ thirtham తీసుకురావాల్సింది అని చెప్పాడు. సరే అంటూ మంగలి చిన్నవాడు బయలుదేరిపోయాడు. thirtham తీసుకువస్తున్నాడు. అయితే kashi పుట్టినప్పుడే నది పుట్టింది. నది పుట్టినప్పుడే 12 శిరస్సుల నాగేంద్రుడు పుట్టాడు. ఆ నాగేంద్రుడు kashi పట్టణానికి కాపలా కాస్తున్నాడు. అందుచేత thirtham తెచ్చే ఆ మంగలి చిన్నవాడిని కాటు వేయాలని నాగేంద్రుడు వెనకాతలే వస్తున్నాడు. మంగలి చిన్నవాడు దానిని చూడనేలేదు. కొంత దూరం వచ్చేసరికి పాము బుసలకి వాడు అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రమించాడు. ఆ పాము వచ్చి చూసి నిద్రించేవాడిని చంపకూడదు కదా అని చుట్టూ చుట్టూ తిరుగుతుంది. ఇక్కడిలా ఉండగా అక్కడ వాళ్ళు ఇంకా మంగలి చిన్నవాడు రాలేదేమి అని అనుకుంటున్నారు. ఇంతలో రంగన్న ఇలా అన్నాడు, ఓ రైతు కుర్రవాడా, నువ్వు అల్లంత దూరా నుండే గోల్కొండలోని హాస్యం చూసి నవ్వావే, ఇప్పుడు మన మంగలి చిన్నవాడు ఎక్కడున్నాడో చూడు అని అన్నాడు. రైతు కుర్రవాడు చూసి ఇలా చెప్పాడు, ఇంకేముంది, మంగలి చిన్నవాడు నిద్రపోతూ ఉన్నాడు. అతని దగ్గర 12 శిరస్సుల నాగేంద్రుడు లేవంగానే కాటు వేయాలని చూస్తున్నాడు అని చెప్పాడు. అప్పుడు ఎరుకల పిన్నవాడిని పిలిచి ఇలా అన్నాడు, ఓ ఎరుకల పిన్నవాడా, నువ్వు 7 నెలల నాడు వేసిన బాణం పిట్టను చంపి తెచ్చింది కదా, నువ్విప్పుడు మన మంగలి చిన్నవాడి దగ్గరున్న నాగేంద్రుణ్ణి చంపవలసింది అని. సరే అని బాణం ఎక్కుపెట్టి వేసినాడు ఎరుకల పిన్నవాడు. అంబుపోయి పాముని తునా తినుకలు చేసివేసింది. మంగలి చిన్నవాడు అబ్బా ఎంత నిద్రపోయాను అంటూ లేచి పక్కకు చూశాడు. ఇంకేముంది, 12 శిరసుల నాగేంద్రుడు తుండె తుండేలుగా పడి ఉండే.
సరే అనుకుని అక్కడి నుండి లేచి మళ్ళీ kashi వెళ్ళి thirtham తీసుకువచ్చి రాజుగారి rachapundu కి 3 మార్లు రాశాడు మంగలి చిన్నవాడు. పుండు మానిపోయింది. అప్పుడు రాజుగారు, అయితే మీ నలుగురిలో మా అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని అడిగారు. అందుకు ఎరుకల పిన్నవాడు, ఓ రాజా, మా అందరికంటే పెద్దవాడు సరసాని సంగన్న తమ్ముడు రంగన్న, ఆయనకే ఇచ్చి వివాహం చేయండి అని అన్నాడు. అలాగే అన్నారు రాజుగారు. రంగన్నకి రాజకుమార్తెకి మహావైభవంగా పెళ్లి జరిగింది. మరికొద్ది రోజుల కల్లా రంగన్న పూనుకొని తన స్నేహితులు ముగ్గురికి పెళ్ళిళ్ళు చేశాడు. తర్వాత వాళ్ళు, ఓ రాజా, మేము మా ఇళ్ళకు వెళ్తాము అని అన్నారు. సరేనన్నాడు రాజు. అప్పుడు వాళ్ళు ఒక సొరకాయ తెచ్చి దానిలో బండ్లు, ఎడ్లు, సామాన్లు అమర్చి తర్వాత భార్యాభర్తలు కూర్చొని, రాజా, ఈ సొరకాయలోకి నీళ్లు రాకుండా వాడి కీలు రాయించి సముద్రంలో వదిలిపెట్టించండి అని అన్నారు. అలాగే చేశాడు రాజు. సొరకాయ సముద్రంలో పోతూ ఉంటే దానిని ఒక చేప మింగింది. ఆ చేప అలా పోతూ ఉంటే దానిని ఒక కొంగ మింగింది. మింగి ఒక చెట్టు మీద కూర్చుంది. కొంగ కూర్చోగానే ఆ చెట్టు కొమ్మ పలపలమని విరిగి చక్కా పోయింది. ఇంతలో సరసాని సంగన్న భార్య నదికి నీళ్లకొచ్చింది. చచ్చిపడి ఉన్న కొంగను చూసి ఎడమ చేత్తో ఇంటికి తీసుకెళ్లి కోసింది. కోస్తే దాని లోపల చేప ఆగుపడింది. చేపను కోసింది. లోపల సొరకాయ కనిపించింది. కాయ పగలగొట్టింది. పగలగొట్టేసరికి అందులో ఉన్న వాళ్ళంతా బయటకొచ్చేశారు. అప్పుడు రంగన్న వదినను చూసి సిగ్గుపడి ఇలా అన్నాడు, వదినా, నువ్వు చాలా గొప్పదానివి, నేనేం గొప్పవాడిని అంటూ తల వంచుకున్నాడు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ రాసినవారు దేవభక్తుని రామ్మోహన్ రావు, జగ్గినేని రామనాథమురావు, వీరులపాడు. ఇలాంటి మరెన్నో వింత వింత కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.